Hi friends, welcome to our channel. So OG cinema అసలు ర్యాంపేజ్ దూసుకెళ్ళిపోతుంది. సో నిన్న చేసినటువంటి వీడియోలో 3 రోజులకి 5 లక్షల డాలర్లు అది అడ్వాన్స్ బుకింగ్స్ అయినాయి అంటే ఏ రేంజ్లో content plus cutout work out అవుతుందో ఆ ఫార్ములా అనేది మనం నిన్న మాట్లాడుకున్నాం. సో ఈ రోజు అంటే 4 రోజులు కంప్లీట్ చేసుకొని ఐదో రోజుకి వెళ్ళిపోతుంది. ఇంకో 2 రోజులు ఆగితే రేపు ఎల్లుండు, అంటే రేపు ఎల్లుండి ఆగితే ఇంకా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే రోజు ఆయనకి సంబంధించినటువంటి ఓజీకి సంబంధించినటువంటి ఒక యాక్షన్ కట్ వీడియోనో సంథింగ్ ఒక డైలాగ్ గ్లిమ్స్ వీడియోనో ఫ్యాన్స్కి అయితే ఒక ట్రీట్ అయితే ఉండబోతుంది బర్త్డేకి అని చెప్పేసి తెలిసింది. ఖచ్చితంగా అదైతే మెంటల్గా ఫిక్స్ అయిపోండి. సో 4 రోజులకు గాను 5 లక్షల డాలర్ నుంచి 6,74,000 డాలర్లకి జంప్ అయింది. అంటే దగ్గర దగ్గర జస్ట్ వన్ డేలో 1,74,000 డాలర్లు జంప్ అయింది. Not a joke. Power star is back అనేది మనం లిటరల్గా విట్నెస్ చేస్తున్నాం. ఓవర్సీస్లోనే ఇలాంటి పరిస్థితి ఉంటే రేపు ఒకవేళ తెలుగు రాష్ట్రాల్లో బుకింగ్స్ గనక ఓపెన్ చేస్తే, రేపంటే రేపు కాదు, కొన్ని రోజులు పోయాక ఒక రోజు తెలుగు రాష్ట్రాల్లో బుకింగ్స్ ఓపెన్ చేస్తే రిలీజ్ లోపు ఎప్పుడైనా సరే అసలు పరిస్థితి ఎలా ఉంటుందో ఊహిస్తేనే భయంకరంగా ఉంది. సో ఖచ్చితంగా టాప్ 2 ఆర్ఆర్ఆర్ని బీట్ చేయడంలో ఎంతో లేట్ చేయదు అని చెప్పేసి నేను అనుకుంటున్నా. జస్ట్ 10 డేస్లోనే ఆర్ఆర్ఆర్ని బీట్ చేస్తుంది. ఎందుకంటే సెప్టెంబర్ 2వ తారీఖున పవర్ స్టార్ గారి బర్త్డే సందర్భంగా ఎప్పుడైతే కంటెంట్ వస్తుందో అప్పటి నుంచి ర్యాంపేజ్ ఇంకా మొదలవుతుంది. రోజుకి 1,30,000 నుంచి 1,50,000 టికెట్లు దిగుతున్నాయి యావరేజ్గా ఈ 4 రోజులు. అసలు డేంజరస్ జంప్స్ ఉంటున్నాయి బుకింగ్స్లో. సో జస్ట్ ఇమాజిన్ సెప్టెంబర్ 2వ తారీఖున కంటెంట్ డెలివరీ అయిన తర్వాత పరిస్థితి ఏ రకంగా ఉంటుంది అనేది. So stay tuned for the channel for more updates of OG USA bookings, OG updates. So thank you so much. Channel like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మెయిన్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి.